హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో అసలు ఈ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ 20,000కే బంగారం ఆ కాన్సెప్ట్ ఏంటనేది ఒకసారి చూద్దాం. ఈ 9 క్యారెట్ల బంగారం ధర ఎంత ఉంటుంది, నాణ్యత ఏంటి, ఇది మనకు ఎంతవరకు ఉపయోగపడుతుంది, 9 క్యారెట్ల బంగారం కొంటే లాభమా నష్టమా, ఈ బంగారం మార్కెట్లోకి ఎప్పుడొస్తుంది, ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. అసలు బంగారం ఇష్టపడని మహిళలంటూ ఉంటారా అండి? బంగారు ఆభరణాలు ధరించగానే మహిళలంతా బంగారు బొమ్మల్లాగా, మహారాణిలాగా ఎంతో ఆనందాన్ని పొందుతారు. అటువంటి బంగారం మనం ఊహించనంత ధరలు పెరిగిపోయి ఆకాశాన్ని అంటుతుంది. సామాన్యుడు సైతం కొనలేని పరిస్థితి. ప్రస్తుతం 22 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములు సుమారు 70,000 రూపాయలు ఉన్నది. ఈ ఏడాది ఈ ధర చాలా పెరిగిపోయింది. ముందు ముందు 1,00,000 వరకు చేరుతుందని నిపుణుల అంచనా. ఈ పరిస్థితుల్లో పసిడి దోపిడీలు ఎక్కువైపోయాయి. వీటిని అరికట్టేందుకే మన ప్రధాని నరేంద్ర మోడీ గారు 9 క్యారెట్ల బంగారాన్ని ప్రజల ముందుకు తీసుకువచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ఈ 9 క్యారెట్ల బంగారం 10 గ్రాముల ధర సుమారు 20,000 ఉంటుంది అని అంచనా, లేదా 20 నుండి 30,000 లోపు ఉండవచ్చు అని అంచనా. 10 గ్రాముల ధర, అది కూడా 9 క్యారెట్ల నాణ్యతతో, క్వాలిటీ మెయింటైన్తో, హాల్మార్క్ గుర్తుతో తీసుకువచ్చేందుకు సన్నాహాలు చేస్తుంది. ఇప్పటి వరకు మనం బంగారం కొన్నామంటే అటు ఆభరణంగాను మరియు కష్టకాలంలో మనకి అదొక ఆస్తిగాను ఉపయోగపడింది. అది 22 క్యారెట్ల బంగారం కనుక. మరి ఈ 9 క్యారెట్ల బంగారం కూడా మనకి అలా ఉపయోగపడుతుందా అంటే, మనం 22 carats, 18 carats, 14 carats gold ఎలా ఉపయోగించుకున్నామో అదే పద్ధతిలో ఈ 9 క్యారెట్ల బంగారం కూడా మనకి ఉపయోగపడేటట్లుగా కేంద్రం ఆలోచన చేస్తూ ఉంది. బంగారం అనేది కేవలం ధనవంతులు మాత్రమే కొనగలరు అనేటువంటి పరిస్థితి నుండి సామాన్యులు సైతం మధ్యతరగతి వారు కూడా బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటానికి ఇది ఒక మంచి అవకాశం అనే చెప్పవచ్చు. చాలామంది స్టోన్ జ్యువెలరీ అనేది బాగా ఎక్కువ ధర అవుతుంది, వాటిలో స్టోన్ ప్రైజ్ అనేది గోల్డ్ రేట్కి సమానంగా పడుతుంది, దానివల్ల మళ్ళీ అది మార్చినప్పుడు స్టోన్ రేట్ అనేది లాస్ అవుతామని ఆలోచించి స్టోన్ జ్యువెలరీ కొనడానికి వెనకాడేవారు. ఇప్పుడు ఈ 9 క్యారెట్ల బంగారంలో ఈ స్టోన్ జ్యువెలరీస్ మరియు సామాన్యుల డ్రీమ్ జ్యువెలరీస్, ఫ్యాన్సీ డిజైన్స్ అన్నీ నిరభ్యంతరంగా చేయించుకోవచ్చు. 1 గ్రామ్ గోల్డ్ డిజైన్స్ ఎలా యూజ్ చేస్తున్నామో ఇది 9 క్యారెట్ గోల్డ్ డిజైన్స్లో మరింత నాణ్యతగా ఉండవచ్చు అన్నమాట. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు 2000 రూపాయల నోటు, 500 రూపాయల నోటు, 200 రూపాయల నోటు ఉంటాయి కదండి. ఇప్పుడు దేని వాల్యూ దానికే ఉంటుంది కదండి. మరి ఈ 9 క్యారెట్ గోల్డ్ మార్కెట్లో కూడా అలాగే ఉండబోతోంది అన్నమాట. మరి ఈ 9 క్యారెట్ గోల్డ్ మార్కెట్లోకి ఎప్పుడు వస్తుందంటే సుమారు 3 నుంచి 6 నెలల లోపు వస్తుందని అంచనా. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అయిందని అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని విషయాల సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.